ఐదు వందల సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత నూట నలభై కోట్ల భారతీయుల కలలకు సాకారంగా అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించుకున్నాం. ఆ ఆదర్శమూర్తులైన సీతారాముల చరిత్రను మనకు చూపింది శ్రీ వాల్మీకి రామాయణం. శ్రీరామాయణం సర్వమానవ శిక్షణా శాస్త్రం. మనిషిలో మానవత్వపు పరిమళాలు నింపి మనల్ని ధీరులుగా, యోధులుగా, నాయకులుగా తయారు చేసే సకల వేద సారం విచక్షణా శాస్త్రం. మనిషి మనిషిగా బ్రతికితే దేవుడు కంటే గొప్ప అని రుజువు చేసిన సర్వశాస్త్ర శాసనం. కంటికి కనిపించే ప్రపంచమే సత్యమని, విశృంఖల జీవన విధానమే లక్ష్యమని, స్వార్థమే మార్గమని ఉరకలు వేస్తున్న నేటి సమాజానికి మర్యాదను నేర్పే మర్యాదా పురుషోత్తముని చరిత్ర, త్యాగమనే మార్గాన్ని రుచి చూపించే మనిషి చరిత్ర, ధర్మమే మానవ జీవిత లక్ష్యమని మన ముందు నిలిచిన అద్దం ఆదర్శం శ్రీరామాయణం. ఈ రామాయణాన్ని వందల వేల లక్షల మంది కీర్తించారు. కానీ వీటన్నిటికీ మూలం వాల్మీకి రామాయణం. వాల్మీకి రచించిన రామాయణాన్ని ఇది నా చరిత్ర అని నిండు సభలో ఆమోదించి దానికి పరమ ప్రామాణికతను కల్పించాడు శ్రీరామచంద్రుడు. అయితే కాలక్రమేణా ఎందరో వారి భక్తికి ప్రతిరూపంగా, అనుభూతికి నిదర్శనంగా వారి అనుభవాలను పొందుపరుస్తూ ఎన్నో రామాయణాలు రాశారు, సద్విమర్శ చేశారు. ఏది ఏమైనా వీటన్నింటికీ మూలం వాల్మీకి రామాయణం మాత్రమే అయినప్పుడు వాటిని స్వీకరిస్తాం. అయితే ఇంకొందరు ఎవరికి వారు వారి వారి రామాయణాలను సమాజంలో వ్యాపింపచేసే ప్రయత్నంలో మన మూలాలకి మనల్ని దూరం చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అలా కాదు, శ్రీరాముడు మన తండ్రి, సీతమ్మ మన తల్లి, రామాయణం మన చరిత్ర, మన జాతి చరిత్ర. రామాయణం మనిషి హృదయంలో ఉన్నంతవరకు మాత్రమే సమాజంలో మానవత్వం బ్రతికుంటుంది అని మనమందరం ఏకకంఠంతో గర్జించాల్సిన అవసరం వచ్చింది. ప్రపంచ చరిత్రలో ఎన్నడూ కనీ విని ఎరుగని రీతిలో రామాయణంలో వివిధ కోణాలను ఆవిష్కరిస్తూ, రామాయణంపై విమర్శలకు ధీటుగా సమాధానమిస్తూ, ఘాటుగా స్పందిస్తూ, సూటిగా ప్రశ్నిస్తూ వాల్మీకి రామాయణాన్ని మన చరిత్రగా, ఆచరణాత్మక శాస్త్రంగా ఆవిష్కరించే ప్రయత్నమే ఈ శ్రీరామాయణ శంఖారావం.
శ్రీరామాయణంలోని మానవత్వపు విలువలను మన మనోఫలకాలపైన సువర్ణాక్షరాలతో లిఖించడం కోసం రామాయణ పరిశోధనా కేంద్రాన్ని కూడా విశిష్ట అతిథులచే ప్రారంభిస్తున్నాం. సమాజంలో శ్రీరామమూర్తిని, శ్రీరామాయణ స్ఫూర్తిని నింపే ఉద్యమానికి మీ అందరినీ ఆహ్వానిస్తూ విజయనగర రామనారాయణంలో అరవై అడుగుల అభయాంజనేయుడు పూరిస్తున్నదే ఈ శ్రీరామాయణ శంఖారావం. తండ్రి ఆస్తులకే కాదు, ఆశయాలకు కూడా మేము వారసులమే అని రామాయణ స్ఫూర్తిని నింపుకొని తల్లిదండ్రుల ఆశయాల కోసం కోట్లు వెచ్చించి శ్రీరామాయణ దృశ్య ప్రాంగణాన్ని నిర్మించిన నారాయణం కుటుంబ సభ్యుల ఆహ్వానమే ఈ శ్రీరామాయణ శంఖారావం. రండి, ఇదే మీ అందరికీ ఆహ్వానం. సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీలలో మన విజయనగరంలోని శ్రీరామనారాయణ ప్రాంగణంలో ఈ శ్రీరామాయణ శంఖారావాన్ని పూరిద్దాం. మన జాతి ఖ్యాతిని చాటుదాం. జై శ్రీరామ్.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.